హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు శుక్రవారం రోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. పొద్దున్నే అయితే వాకింగ్కి వెళ్ళాను. నిన్న వాకింగ్కి ఎగ్గొట్టేశాను. కొంచెం అది ఎగ్గొట్టిన తర్వాత మట్టుకే కొంచెం మనశ్శాంతిగా ఉన్నాను. ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, నీరసం అన్నీ తగ్గిపోయినాయి. కానీ పొద్దున్నే లేస్తున్నాను కదా. మొన్న ఒక 15-20 డేస్ నేను వాకింగ్కి వెళ్ళలేదు కదా, అది కూడా ఒక మైనస్. మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అయిపోయాను అని అనిపిస్తుంది. కొంచెం ఆర్గానిక్ ఫుడ్ తిన్నాను, కొంచెం నార్మల్ ఫుడ్. మళ్ళీ ఎప్పుడు ట్రాక్లో పడతానా అనేది నాకే తెలియట్లేదు. మళ్ళీ ఊరు వెళ్ళాల్సి వస్తుంది నెక్స్ట్ మంత్. ఇంకా 1 మంత్ అంటే ఇంకా ఆల్మోస్ట్ ఒక 20 డేస్ ఉంది. సో అదే కంటిన్యూ చేస్తున్నాను. కానీ కంపల్సరిగా వాకింగ్కి అయితే వెళ్ళాలి అని అనుకుంటున్నాను. అది హెల్త్ లేకపోతే ఏదీ లేదు కదండి. మోర్ ఓవర్ మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అయిపోయానని కూడా చెప్తున్నాను కదా. ప్రశాంతంగా ఉంది వెదర్ అయితే. వాకింగ్కి కంపల్సరిగా వెళ్ళాలి. ఒకవేళ వర్షం పడితే ఇంట్లోనే ఎక్సర్సైజెస్ చేయాలి. నా దగ్గర డంబుల్స్ అవి కూడా ఉన్నాయి, అలా చెయ్యాలి అని అనుకుంటున్నాను. వాకింగ్కి వెళ్ళే ముందరే నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి వెళ్ళాను. కిందకు వచ్చేసరికి అది ఆగిపోయింది. ఇప్పుడైతే స్పిన్ చేస్తున్నాను అనమాట. ఈ మధ్యనే నేను స్పిన్ చేయడం అలవాటు చేసుకున్నానండి. వర్షాలు కదా, ఇది వరకు ఎప్పుడు నేను స్పిన్ చేయలేదు. కానీ ఈ మధ్యన ఏ బట్టలు ఉతికినా కానీ ఫస్ట్ అయితే స్పిన్ చేసేస్తున్నాను వాటిని. అవి తీసుకెళ్ళి లోపల కూడా ఆరేసేసుకోవచ్చు కదా అని చెప్పి. ఇంకా పొద్దున్న వాకింగ్కి వెళ్ళిన తర్వాత 6:30 అలాగ అయింది టైమ్. ఇంకా ఇంట్లో క్లీన్ చేస్తున్నాను, అంటే డస్టింగ్ చేస్తున్నాను. అంటే 7 o'clock అంతా వచ్చేస్తుంది కదా. నిన్న ప్రాపర్టీ ట్యాక్స్ కట్టమని చెప్పి ఒక రిసిప్ట్ వచ్చిందనమాట. అదే చూస్తున్నాను, ఎంత కట్టాలా, ఎప్పటి నుంచి కట్టట్లేదు, ఇలాంటివన్నీ చూస్తున్నాను అనమాట. నాకు కోపం ఎక్కడొస్తుందంటే, మనము ట్యాక్సులు కడతాం కదా, ట్యాక్సులు కడతాము, ఏది కొన్నా కానీ జిఎస్టీలని, ట్యాక్స్లని, అవని ఇవని మన దగ్గర నుంచి తీసుకుంటానే ఉంటారు కదా. కానీ రోడ్స్ అని, పవర్ అని ఇలాంటివి ఎందుకు మనకి ఇవ్వట్లేదు? రోడ్లు అయితే ఘోరంగా ఉంటాయండి. ఆ మధ్యకాలంలో అయితే పరమ చెత్త అనమాట రోడ్స్. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, అసలు ఆ గబ్బు నీళ్ళు, డ్రైనేజ్ వాటరా తెలియదు, వర్షం నీళ్ళా తెలియదు, అసలు ఎంత చండాలంగా ఉంటున్నాయంటే రోడ్లంతా. హైదరాబాద్ అయితే బ్లాక్ అయిపోద్ది ఆ నీళ్ళతో. అదొక మైనస్ ఇక్కడ మనం. కానీ ట్యాక్సులు మట్టుకే కట్టాలి. ట్యాక్సులు కట్టకపోతే దానికి ఎరియర్స్ వేసేస్తూ ఉంటారు కదా. అదే ఎంత కట్టాలా ఏంటి అనేది చూస్తున్నాను.
కేజీ ఉల్లిపాయలు 50 రూపాయలంట. కరెక్ట్గా 7 వచ్చినాయి. కావాలని పెద్దవి తెచ్చాను నేను. ఆ పెద్దవి అనుకోండి ఒక్క ఉల్లిపాయ కోస్తే సరిపోతుంది కదా అని చెప్పి నేను ఎప్పుడు పెద్ద వాటికే ప్రిఫర్ చేస్తాను. ఎంత త్వరగా అయిపోతే అంత మంచిది కదా పని. ఇంకా పెద్ద ఉల్లిపాయలు 7 వచ్చినాయి కేజీకి. 4 కేజీలు ఎంత 200కి 4.5 కేజీలు అంట. అన్ని ఉల్లిపాయలు ఎందుకు, మళ్ళీ తగ్గుతూనే ఉంటాయి పెరుగుతూనే ఉంటాయి కదా. పెట్రోల్ రేట్లు పెరుగుతున్నాయని అవి ఏమన్నా మనము దాచుకుంటున్నామా పెట్రోల్ తెచ్చుకొని ఇంట్లో? ఇవి అలాగే పెరుగుతూనే ఉంటాయి, మనం కొంటానే ఉంటాము. ఇక్కడ ఏం చేస్తున్నానంటే రేపు మేము వేరే ఊరు వెళ్తున్నాము, నేను మా అన్నయ్య. సో పప్పు నానబెడుతున్నాను అనమాట. బయట తినొద్దు ఫుడ్ అని డిసైడ్ అయ్యాము. అందుకని చెప్పి ఈరోజు నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్తానే ఉన్నాను కదండి, జొన్న రవ్వ చిన్నది తీసుకొని వచ్చాను అని చెప్పి. ఇప్పుడైతే ఫస్ట్ 3 గ్లాసుల జొన్న రవ్వ ఒక గిన్నెలో పోసాను. మినపగుళ్ళు అయితే 1.5 గ్లాస్ పోసాను. ఇవి నానబెడుతున్నాను అనమాట. నాకు ఇది అంటే ఎలాగ కొలతలు తెలీదు, కానీ ఇలా ట్రై చేద్దాము అని ఇలా చేశాను. ఇవి మినపగుళ్ళు కదా, బాగానే వచ్చింది, గుల్లగానే ఉన్నాయి ఇడ్లీలు. అది రేపటి వీడియోలో చెప్తాను. కానీ ఇవి ఒక 12 hours, 24 కాదు, పొద్దున్న నానబెట్టాను. సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత పిండి రుబ్బాను అనమాట. జొన్న రవ్వ ఎలా ఉంటుందా అని అనుకున్నాను, కానీ పర్వాలేదు. ఈసారి మినువులైతే మంచిగానే నానినయ్యి. నేను ఎప్పుడూ నాకు ఒక రిగ్రెట్ ఉండేది ఏంటంటే మినువులు సరిగ్గా నానలేదు, ఇవి ఎంతసేపు నానబెట్టాలి అని ఒక డైలమాలో ఉండేదాన్ని. ఇవి పొద్దున 6-7 లోపల నానబెట్టేశాను. సాయంత్రం ఆల్మోస్ట్ 9 తర్వాత అలాగ అనుకుంటా పిండి పట్టాను. సో బాగానే నానియ్యి అని అనిపించింది అనమాట నాకు. ఈరోజు చాలా సింపుల్గా అయిపోయే కూర వండుదామని డిసైడ్ అయ్యి టమాటా కూర వండాను. నన్ను చాలామంది ఈరోజు ఏం కూర అంటే పిచ్చి కూర అని చెప్తాను. అది ఏంటి అని అంటే టమాటా కూర. నా కోసం తెలిసిన వాళ్ళందరికీ తెలుసు ఇది నేను ఈజీగా అయిపోతుందని చేస్తాను అని చెప్పి. నాకైతే ఇది తప్పదు, కొన్ని కొన్ని ఇంకా ఇంట్లోనే తినాలి అని డిసైడ్ అయిన తర్వాత తప్పని పరిస్థితుల్లో ఇంక ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను అనమాట. ఇలాంటి పిచ్చి కూరలన్నీ వండి చాలా సింపుల్గా అయిపోతుంది ఇది. ఈరోజు నూనె డబ్బా కూడా ఖాళీ అయిపోయింది, ఇంకా అందుకని చెప్పి వేడి నీళ్ళు అందులో పోస్తున్నాను. కొంచెం వేడి నీళ్ళు పోస్తే జిడ్డు వాసన ఇవన్నీ పోతాయి కదా. అయినా నాకు ఇది సిగ్నోరా వేర్ డబ్బా నాకు అంత నచ్చలేదు, కారిపోతూ ఉంటుంది అనమాట. కింద ఒక చిన్న ప్లాస్టిక్ గిన్నె లాంటిది పెట్టాను చూసారా, బాక్స్, అది కింద కారిపోతే నూనె స్ప్రెడ్ అయిపోతుందని చెప్పి ఈ బాక్స్ పెట్టాను అనమాట. తప్పదు ఇంకా వంట పని దగ్గర అంత పని అయిపోయిన తర్వాత ఆంటీకి తుడుస్తుంది. నేనైతే క్లీనింగ్స్ ఇలా చేస్తానండి. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర క్లీన్ చేస్తున్నాను అనమాట. ప్రతిరోజు ఇవి కూడా తీసి తుడుస్తాను, ఎందుకంటే ఏంటో తెలియదు కానీ దుమ్ము పట్టేసినట్టు అనిపిస్తుందండి నాకు. అదేంటో నాకు అర్థం కాదు. ఇంక మళ్ళీ క్లీన్ చేయకపోతే బాగోదు, నాకు నచ్చదు అని చెప్పేసి ఇంకా అవి కూడా తీసి తుడిసేస్తాను అనమాట. నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, ఒకసారి ఆకులు ఇలా వడిలిపోయినట్టు అయిపోయినాయి, మంచిగానే ఉంది మిగతావి అని అంటే ఇంక ఇది ఎన్ని రోజులు ఉన్నా అలా వడిలిపోయినట్టే ఉంటుంది. తర్వాత తర్వాత ఆకులు పండిపోతాయి అన్నమాట. వడిలిపోయిన ఆకులు ఉన్నాయి చూసారా, ఇగో ఇవి. మిగతాయి చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయో, స్టిఫ్గా ఉన్నాయి. ఇంగో ఇంకా ఆ వడిలిపోయింది తీయాలి అని అనుకుంటున్నా, అది ఆల్మోస్ట్ ఒక 1 వీక్ నుంచి అలాగే ఉంది. మళ్ళీ మంచిగా అవుతుందేమో అని అనుకున్నాను, కానీ ఇంకా మంచిగా అవ్వదు, అది తీసేయాలి. ఇంగో స్టిఫ్గా ఉన్న ఆకులకి వడిలిపోయిన ఆకులకి ఇదే తేడా. ఇంక ఇలా ఉంటే వేస్ట్ అనమాట. పక్కన ఒక చిన్న బాటిల్లో ఇది పెట్టాను. ఈ ఆకులు చూసారా ఎంత స్టిఫ్గా ఉన్నాయో. ఇది స్ట్రింగ్ వస్తుంది కదా, ఆ స్ట్రింగ్ బాటిల్ అనమాట. బాగుంది ఇది, నాకు మంచిగా అనిపించింది. కానీ ఇలాంటివి పెంచాలంటే చాలా ఓపిక కావాలండి. ఇదేమో మొన్న కడిగి ఇందులో ఎలిఫెంట్ ఇయర్స్ ఉంటే తీసాను కదా, ఇవి కూడా నిలబడిపోయినాయి, మంచిగానే ఉన్నాయి. ఎక్కువగా పెట్టేశాను ఈసారి ఇక్కడ. అలాగే సింక్ మీద కూడా ఇంగో ఇందులో కూడా ఎక్కువ పెట్టేశాను, ఇవి కూడా నిలబడినవి, బాగానే ఉన్నాయి, అన్నీ స్టిఫ్గానే ఉన్నాయి. నేను ఆకును పట్టుకుని చూస్తాను అనమాట, ఆకు మెత్తగా ఉందా గట్టిగా ఉందా అనేది తెలుస్తుంది కదా మనకి స్పర్శ. ఇంకా అలా మెత్తగా ఉంది అని అంటే అవి తీసి పాడేయడమే, గట్టిగా ఉంది అని అంటే ఇంక బతికిపోయినాయి అని అర్థము. మట్టిలో వేసినా అంతే, నీళ్ళల్లో వేసినా అంతే అనమాట. ఆ తర్వాత బట్టలు ఆరేసేసాను. మాకు తీగలు ఇలా ఉంటాయండి, మేము గ్రిల్కి ఇలా కట్టుకున్నాము. పైనుంచి లాగి ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటివంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నా ఉద్దేశం ప్రకారం అది డబ్బులు వేస్ట్ అని ఫీలింగ్ అనమాట. మనకు ఆప్షన్ ఉన్నప్పుడు ఎవరికైతే ఆప్షన్ ఉందో వాళ్ళు ఇలాంటివన్నీ యూటిలైజ్ చేసుకోవాలని నేను అనుకుంటాను. మనకే ఉన్నాయి చూసుకోవాలి, అలాంటిదే పెట్టుకోవాలి, ఒకళ్ళని చూసి మనం కూడా పెట్టుకోవాలి, ఇలాంటివి అసలు నాకు ఇష్టం ఉండదు, నేను చెయ్యను కూడా. డబ్బులు ఖర్చు పెట్టమా అంటే అవసరమైన చోట ఖర్చు పెట్టాలి, అవసరం లేని చోట ఖర్చు పెట్టకూడదు అని నా ఉద్దేశం. ఇది ఇంకా సాయంత్రం అండి, నేను వచ్చేటప్పుడు ఫుల్ తడిసిపోయి వచ్చాను, ఫుల్ వర్షం అనమాట. ఇంకా అక్కడే ఆగి పచ్చిమిరకాయలు లేవని పచ్చిమిరకాయలు, క్యాప్సికము, క్యారెట్, పువ్వులు ఇవి తెచ్చాను అనమాట. నిన్న శుక్రవారం సంత కదా, ఆ సంతలో తెచ్చాను అనమాట. ఇంగో ఇవి వచ్చేసి కొట్టుకాడ తెద్దాం అనుకున్నాము, కానీ వర్షం పడుతుంది, తడిసిపోయి వచ్చాను అన్నాను కదా, ఇంకా అందుకని బ్లింకిట్లో ఆర్డర్ చేసాము. అబ్బో బ్లింకిట్ చాలా కాస్ట్లీ అండి బాబు, జొమాటో వాళ్ళదంట, వేస్ట్ అనిపించింది నాకు. దీంతో కంపేర్ చేస్తే ఫ్లిప్కార్ట్ 100కి 100 పాళ్ళు కరెక్ట్, అంటే తక్కువకు ఉంటాయని నా ఫీలింగ్. అలాగే పప్పులు ఇలాంటివన్నీ కూడా మంచిగా ఉడుకుతాయి ఫ్లిప్కార్ట్లో. నేను చాలా ఇయర్స్ అంటే కరోనా వచ్చింది కదా అప్పటి నుంచి కూడా ఫ్లిప్కార్ట్లోనే తెప్పిస్తున్నాను అనమాట. మంచిగా ఉంటాయి ఫ్లిప్కార్ట్లో. మీరు ఎవరన్నా ఫ్లిప్కార్ట్లో గ్రాసరీస్ ఆర్డర్ చేస్తారా అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. నేను ఒక 3-4 ఇయర్స్ నుంచి అయితే అందులోనే తెప్పిస్తున్నాను. ఫ్లిప్కార్ట్లో ఇంకొకటి ఏంటంటే 1 రూపాయికి 9 రూపాయలకి అలాగా మనకి పంచదార కానివ్వండి, ఒక్కొక్కసారి ఉల్లిపాయలు, ఒక్కొక్కసారి స్టార్టింగ్లో అయితే సాల్ట్ ప్యాకెట్లని, గోధుమ పిండి ప్యాకెట్లని, నూనె ప్యాకెట్ హాఫ్ కేజీ నూనె ప్యాకెట్ అని ఇలాంటివి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇంకా అందుకని చెప్పి అదొక రీజన్ కూడా లేండి, నేను ఫ్లిప్కార్ట్లో తెప్పిస్తాను అనమాట. ఈ మధ్యన ఎక్కువగా పంచదార, కాఫీ పౌడరు ఇలాగ ఇస్తున్నారనమాట. అవి కూడా మనకు పనికొస్తాయి కదా, పనికిరానివంటూ ఏమున్నాయండి. ఒక్కొక్కసారి ఏమో డ్రై ఫ్రూట్ చిక్కీ లాంటిది ఇస్తారు, మంచిదే కదా అది కూడా. నిన్న అదే ఇందాక పచ్చిమిరకాయలు తెచ్చానని చెప్పాను కదా, పచ్చిమిరకాయలు తొక్కలు తీసి ఇంకా ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పి ఇది చేస్తున్నాను అనమాట. దీని తర్వాత పప్పు ఎలా నానిందా అనేది చూపిస్తున్నాను. పప్పు అయితే చాలా బాగా నానింది, ఎక్కువ తొక్కలు తీయలేదు నేను కూడా. పప్పుని మంచిగా కడిగేసి మినపగుళ్ళని మిక్సీ పట్టాను అనమాట. ఈ మధ్యన ఇది కొత్త మిక్సీ మాది, అంటే కొత్త మిక్సీ అని అంటే ఒక 2 years 1.5 year అలాగ అవుతుంది కొని. రేపు అక్టోబర్ అలాగ వస్తే 2 years అవుతుంది. అయితే ఇందులో రుబ్బుతున్నాను అనమాట. నేను అసలు ఇడ్లీ కానీ దోశకి కానీ ఎప్పుడు కూడా నేను మిక్సీలో వేయను, ఎందుకంటే గట్టిగా ఉంటాయి, బాగోవు ఇలాంటి ఫీలింగ్ ఉంటుంది అనమాట నాకు. అందుకని చెప్పేసి ఇందులో ఎక్కువ వేయను అనమాట. కానీ బాగానే రుబ్బుతుందండి ఈ మిక్సీ అయితే. జోడియాక్ తీసుకుందాం అనుకున్నాం కానీ మళ్ళీ అది ఎక్స్పెన్సివ్ 8500. అలాగే మనకి జ్యూసరు అవి ఇవి ఎందుకు అన్ని జార్లు అనవసరంగా మనం వాడే తీసుకోవాలి కానీ వాడని ఎందుకు తీసుకుని ఇంట్లో పెట్టుకొని అవి మళ్ళీ ఎప్పుడుకో చిరాకు వచ్చి పాడేసి అంత అవసరం లేదు కదా. అందుకని చెప్పి ఈ మిక్సీ తీసుకున్నాను అనమాట. మనము డీమార్ట్కి అలాంటి వాటికి వెళ్ళినప్పుడు మనకు అవసరం లేని తీసుకుంటాం కదా, అలాంటివి అయితే అస్సలు తీసుకోవద్దు. నా ఉద్దేశంలో వేస్ట్ మనీని వేస్ట్ చేయొద్దు. మనకు అవసరమైనప్పుడు కొనుక్కున్నా పర్వాలేదు, అవసరం లేనప్పుడు అస్సలు చూసుకోకూడదు, అసలు తీసుకోకూడదు. అది నా పాలసీ అనమాట. 2 సార్లు పప్పు వేసేసాను, మంచిగా అయ్యింది, చాలా బాగా ఫెర్మెంట్ అయ్యిందండి. కానీ నాకు ఒకటి షాకింగ్ థింగ్ ఏంటి అంటే జొన్న రవ్వ నానబెట్టాను కదా, నేను అనుకున్నాను అది ఇడ్లీ నూకలాగానే ఉంటుందేమో అని అనుకున్నాను. కానీ పిండుతుంటుంటే అసలు ఇడ్లీ నూక అయితే అందులో ఉన్న నీళ్ళన్నీ వచ్చేస్తాయి కదండి బయటికి, ఇందులో నీళ్ళు రాలేదన్నమాట. వామ్మో ఏంట్రా బాబు ఇది ఎంత గట్టిగా ఉంది, రేపు ఇడ్లీలు ఎలాగొస్తాయా అని అనుకున్నాను. కానీ ఇడ్లీలు కూడా బాగానే వచ్చినాయి. ఇంకా ఈ నూకను పిండేసి మ్యాక్సిమం నీళ్ళు తీసాను, ట్రై చేశాను. ఇంకా పిండేసి అందులో వేసేసి మంచిగా కలిపాను అనమాట. ఫర్మెంట్ అయితే బాగా అయ్యిందండి. నా వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మేము ఊరెళ్తున్నామని చెప్పాను కదా, అది కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను. అంతవరకు బాయ్ అండి.